India's number one varicose veins hospitals అవిస్ను సంప్రదించండి. మీ నొప్పి లేని ప్రయాణాన్ని ప్రారంభ.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. మనకు సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు వచ్చేటువంటి చంద్రగ్రహణ సంబంధిత విషయంలో మనకి సెప్టెంబర్ ఏడు నుంచి పక్షము లేదా ఇరవై ఒక్క రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది. అంటే మన యొక్క మాస ఫలితాల్లో ఈ చంద్రగ్రహణం కూడా ఒక భాగం అయిపోయింది. ఈ యొక్క చంద్రగ్రహణం రోజున మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదవాలి, ఎలాంటి దానాలు ఇవ్వాలి అని ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది, గ్రహణకాల సమయమునందు ఏర్పడేటువంటి పరిస్థితుల ప్రభావం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి లగ్నాత్ గురుగ్రహ సంచారము, ద్వితీయంలో శుక్రుడు. లగ్నాత్ గురుగ్రహ సంచారం చేయడం వలన మీరు తీసుకునే నిర్ణయాలు కొన్నేమో ప్రయోజనకరంగా ఉంటాయి, కొన్నేమో అప్రయోజకంగా ఉంటాయి. అనవసరమైనటువంటి డిస్కషన్స్ లో మీరు పాల్గొనాల్సి రావడం, ఉద్యోగస్తులకు ఆ యొక్క ఉద్యోగంలో అంత కంఫర్ట్ జోన్ అనేది లేకుండా ఉండడం, అప్పటి వరకు లేని ప్రెషర్స్ అన్ని కూడా రావడం జరుగుతుంది. ద్వితీయంలో శుక్రగ్రహ సంచారం చేయడం వలన ఎప్పుడైతే రెండవ స్థానంలో శుక్రుడు ఇలాంటి ప్రదేశంలో ఉంటారో అప్పుడు మీ యొక్క భార్య వైపు నుండి వచ్చేటువంటి ఏవైనా డబ్బు కానీ సహాయం కానీ వాటి వలన మీకు కొన్ని ఎక్స్పెక్ట్ చేయడం అధికంగా ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ రావడం మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేసినంత రాదు. అలాగే తృతీయ స్థానంలో సూర్యుడు, బుధుడు, అలాగే కేతుగ్రహ సంచారం చేయడం వలన ఈ యొక్క బుధుడు సూర్యుడు కలిసి ఉంటే బుధాదిత్య యోగం అంటారు. మీ అన్నదమ్ములు అక్కచెల్లెల నుండి ప్రాపర్ కమ్యూనికేషన్ రావడం, మీరు తీసుకునే నిర్ణయాల్లో మంచి నిర్ణయాన్ని తీసుకోవడం, ఎవరైనా సరే accounts department, chartered accountants departments లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ఈ సమయం నందు మీ అన్నదమ్ముల అక్కచెల్లెల నుండి లోన్ వైపుకి వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా అనుకూల స్థితిలోనే ఉంటాయి. నాలుగవ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వలన ఈ కుజుడు బాలేని కారణం చేత మీరు తీసుకునేటువంటి నిర్ణయం మీ యొక్క తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఆరోగ్య సమస్యలు వాటికి సంబంధించి ఇబ్బంది పడడము, హాస్పిటల్కి డబ్బులు ఖర్చు పెట్టడం ఇలాంటివి జరుగుతుంది. ముఖ్యంగా అసలు ఇలాంటివి ఎందుకు జరుగుతాయంటే ఉన్నటువంటి ఇక్కడ మనకు కుంభంలో రాహువు మరియు చంద్రుడు అక్కడే గ్రహణం ఏర్పడుతూ ఉంది. అలాగే యొక్క మిథున రాశికి వారికి సంబంధించి నవమ స్థానం నందు రాహు గ్రహం మరియు చంద్రగ్రహం సంచారం అక్కడే ఈ యొక్క గ్రహణం ఏర్పడడం వలన ఈ యొక్క మందులు మందుల కోసం హాస్పిటల్స్ కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సి రావచ్చు. ఇవన్నీ కూడా జాగ్రత్త చెబుతున్నాం కాబట్టి ముందుగా ముందు చర్యలో మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆ కష్టాలు ఏవి కూడా ఉండకుండా ఉంటాయి. అలాగే ఈ యొక్క దశమ స్థానం నందు శనిగ్రహ సంచారం చేయడం వలన ఎవరైనా మీ యొక్క స్నేహితుల వైపు నుండి కానీ మీ సొసైటీలో ఉన్నటువంటి వారి తరపు నుండి కానీ మీకు ఏవైనా సరే కాస్త డబ్బు సహాయం సమయానికి అందడం, వాటికి సంబంధించి మీరు కాస్త ఉపశమనం పొందడం లాంటివి జరిగే అవకాశం ఉంది.
ఈ రాశి వాళ్ళు చదవలసిన మంత్రం ఏమిటి అంటే ఈ గ్రహణ కాల సమయం నందు గ్రహణం జరుగుతుండగా జరగాలి. ఎందుకు అంటే గ్రహణ కాల సమయంలో మీరు చేసేటువంటి జపం ఏదైతే ఉందో అది ఒకసారి చదివితే వేల రెట్లు దాని ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి చదవలసిన మంత్రం ఏమిటంటే బుధ అరిష్టేతు సుసంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే. అలాగే మీరు చేయవలసిన దానం ఏమిటంటే గ్రహణం తర్వాతి రోజు బ్రాహ్మణోత్తములకు మీరు దానం చేయాలి. కిలోంబావు పెసలు, కిలోంబావు బియ్యము, కిలోంబావు మినపగుండ్లు బ్రాహ్మణోత్తములకు దానం చేయడం చేత విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే ఇవన్నీ కూడా మేము గోచార రీత్యా చెప్తున్నటువంటి విషయంలో పూర్తిగా మీకు జాతకం విశ్లేషణగా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి ఈ నెల జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం, మీతో మాట్లాడడం, అలాగే ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ కరుంగలి మాల కూడా మీ అడ్రస్కి పంపించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క గ్రహణకాల సమయం నందు మనం ఎలాంటి మంత్రాన్ని జపతీర్థంగా మార్చుకొని మనమే జపం చేసుకోవచ్చు, అలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణం గ్రహణం రోజు ఎందుకు మంత్రం చదవాలి, అసలు గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం ఉన్నప్పుడు మనము ముందుగానే భోజనం పూర్తి చేయాలి. అది ప్రారంభమయ్యేది ఎనిమిది గంటల యాభై నిమిషంలో కాబట్టి దానికంటే ఒక గంటన్నర ముందే పట్టుకాలం విడుపు కాలం ఉంటుంది కాబట్టి భోజనాలు చేసేయండి. దర్భ ఉంటుంది కదా, దర్భ అన్నిట్లో కూడా చిన్న చిన్న పోచలు వేసేసుకోండి. డ్రింకింగ్ వాటర్లో కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్లో కానీ, మీ పచారీ సామాన్లలో కానీ, ఫ్రిడ్జ్లో సామాన్లన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి, ఫ్రిడ్జ్ పైన వేసేయండి, డాబా పైన వేసుకోండి. మీరు నిద్రించేటప్పుడు మీ యొక్క బెడ్ కింద కూడా దర్భ వేసుకొని పడుకోండి. ఒకటి. రెండోది ఏంటంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా మీకు ఖచ్చితంగా మధ్యలో ఆకలేస్తుంది, దాహం వేస్తుంది కాబట్టి నీళ్లు, ఫ్లాస్క్లో టీ ఇవన్నీ కూడా చిన్న దర్భపోచ వేసుకొని పెట్టుకోండి. ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి, బిస్కెట్స్ పెట్టుకోండి, అన్నింటిలో దర్భ వేసుకోండి. ఎడం వైపే తిరిగి పడుకోవాలి అలాంటివి ఏం లేవమ్మా, మీరు కంఫర్ట్గా పడుకోండి. అలాగే చాలామంది ఇచ్చింగ్ చేయొద్దంట గర్భిణీ స్త్రీలు ఇలాంటివి కూడా చెప్తున్నారు, అలాంటివి ఏమీ లేదు. ఆల్రెడీ మీకు ఏదైనా గాయం ఉంటే గాయాన్ని మీరు మళ్ళీ ఇచ్చింగ్ చేయకూడదు, అంతే తప్ప మీరు మామూలుగా గోకొద్దు, వాష్రూమ్ కూడా పోవద్దు, ఇలాంటివి ఏవీ లేవు. వాష్రూమ్కి వస్తే వెళ్ళండి. రూమ్ అంతా చీకటిగా ఉంచుకోండి. ఫోన్ చూడడం మానేయండి, ఫోన్ కంప్లీట్గా స్విచ్ ఆఫ్ చేసి పెట్టండి. వీలైతే ఏరోప్లేన్ మోడ్లో పెట్టి పక్కకు పెట్టండి. ఓకే, ఎందుకంటే లైట్ అవసరం పడుతుంది మధ్యలో కాబట్టి ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. వీలైనంత వరకు మీ రూమ్లో ఒక కార్నర్కి ఆవు నెయ్యితో దీపం వెలిగించి దానిపైన ఒక గ్లాస్ పెట్టండి, ఆ దీపం కొండెక్కకుండా. ఆ వాసన మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇలాంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఇక సామాన్యంగా అందరూ కూడా జపం చేయాలంటే నవగ్రహ మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఏ గ్రహానికి ఆ గ్రహం ఏ మంత్రం చదవాలని చెప్పాం కదా. ఒకవేళ నా జాతకంలో రాహుకేతువుల దోషం ఉంది అనుకోండి, రాహుకేతువులకు సంబంధించి రెండు జపమాలలు చేయండి. ఇప్పుడు జపమాల ఉంది కదా, ఇలా తీసుకొని మనం కింద ఇచ్చిన మంత్రం రాహువారిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారయేత్ రాహు ధ్యానం ప్రవక్షామి చక్షు శాంతయే. ఒక మాల, ఒక పూస తిప్పండి. ఇలా రెండు మాలలు చేయండి. మీరు ఒక్కసారి చేస్తే పదివేల సంఖ్య మీ ఖాతాలో పడిపోతుంది గ్రహణం ఉన్న సమయంలో చేస్తే. అది కూడా ఎలా చేయాలో తెలుసా? ఒక చాప, ఆ చాప మీద దర్భ కింద, చాప కింద దర్భ వేసుకొని చాప వేసుకొని కూర్చోండి. వీలైతే తడి బట్టలతో కూర్చోండి, ఏం పర్లేదు. చలికాలం అయినప్పటికీ కొంచెం తడి బట్టలు పిండి మళ్ళీ కట్టుకొని అయినా సరే కూర్చోండి. తడి బట్టలు తడి తడిగా ఉండాలి. అలాగే జపం చేసేటప్పుడు పాత్ర, ఒక గ్లాసు, గ్లాస్లో స్పూను, ఒక దర్భ వేసుకోండి. ఒక ప్లేటు, ప్లేట్లో ఒక దర్భ వేసుకోండి. గ్లాస్లో నీళ్లు ఉంచండి. ఈ మంత్రం అయిపోయింది. ఉదాహరణకి ఈ మాల మొత్తం తిప్పేసి మొత్తం అంతా పూర్తయింది అనుకోండి. ఈ మాల మొత్తం పూర్తయింది. ఈ మాల పూర్తయిన తర్వాత ఏం చేయాలి? నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఇలా తీర్థం తీసుకొని పక్కనున్న ప్లేట్లో వేయాలి. ఆ తీర్థమే జపతీర్థం. ఎవ్వరి దగ్గరికి వెళ్ళే పని లేదు, మీరే స్వయంగా జపం చేసుకొని ఆ తీర్థం తా ఎందుకంటే మీకోసం బ్రాహ్మణోత్తములు చేయమంటే చేయరు. ఆ రోజు ఇన్నేళ్ల నుంచి మీ అందరి దానాలు తీసుకొని మరుసటి రోజు దానాలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు పాపం వాళ్ళు జపం వాళ్ళు చేసుకుంటారు. మీ జాతక దోషాలు పోవాలంటే మీరు జపం చేయాలి. అందుకని ఒక గ్రహం కాదు, నవగ్రహాలు. చంద్రగ్రహానికి సంబంధించి స్పెషల్ మంత్రం ఒకటి ఇచ్చా కింద, ఆ జపం కూడా ఆ మంత్రం కూడా జపం చేయండి. ఏం లేదు, ఎక్కడ లేదు, ఈ వీడియో కిందనే రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. ఆ డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రాలన్నీ కూడా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి. మీరు ఇలా చేయండి. లేదు మధ్యలో ఎవరైనా ఆపినా, ఈ జపం చేస్తుంటే నాలుగు చేసా, మధ్యలో ఎవరు ఆపారు అనుకోండి, మళ్ళీ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న గ్లాస్ ప్లేట్లో నీళ్లు పోయండి. ఆ జపతీర్థం మీరే కాదు, మీ కుటుంబ సభ్యులంతా కూడా తీసుకోవచ్చు. వీటితో పాటు మీరు ప్రారంభించేటప్పుడే మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ ఇంట్లో వాళ్ళందరి పేరు చదవండి. వాళ్ళు ఎవరు చేయలేరు, వాళ్ళ బదులు మీరు చేయండి. రెండు రెండు మాలలు చేయండి, అందరికీ కూడా జపతీర్థం వస్తుంది కదా. దీని వలన ప్రతి ఒక్కళ్ళకు కూడా జాతకరీత్యా ఉన్న దోషములు అనేటువంటివి పోతాయి. ఇది క్లియర్గా చెప్తున్నాను. ఈ గ్రహణం పట్టేటువంటి కాలము ఎనిమిది యాభైకి ప్రారంభం అవుతుందని అంటే గంటన్నర ముందు ఏడున్నర కల్లా మీరు ప్రారంభించేసుకోండి. భోజనాలన్నీ కూడా పూర్తి చేసుకోండి. ఇవన్నీ కూడా ఇప్పటివరకు మేము చెప్పింది గోచార రీత్యా మాత్రమే చెప్పాం. పూర్తిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంటుందిగా, నా జాతకం పూర్తిగా తెలవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకం అరవై డెబ్బై పేజీల్లో మీ దాకా ఇస్తాం. ఈ నెల ఎవరైతే మన ఛానల్ ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఆ వీడియోని మాకు పంపించండి, షేర్ చేసి. వీలైతే ఆ షేర్ చేసినటువంటి ఆ వీడియోలో క్లియర్గా నేను చెప్పిన ఈ విషయం అనేది ఉండాలి. ఉంటే వారికి కరుంగలి మాల కూడా ఇస్తా. సేమ్ ఇదే అమౌంట్కి కరుంగలి మాల కూడా మీ యొక్క అడ్రస్ పంపిస్తే అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. అయితే ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, వీలైనంత మందికి చెప్పండి. వీలైనంత వరకు అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ఎలా చదవాలనే విషయాన్ని కింద ఇచ్చా, అలా చదవండి. ఉదాహరణకు ఇందాక మంత్రం చెప్పిన దాంట్లో చెప్పని మంత్రం ఇంకోటి ఉంది. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్యా మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః అన్నటువంటి మంత్రం. ఈ మంత్రం వల్ల ఏమిటంటే ప్రత్యేకంగా జాతక దోషములన్నీ కూడా పోతాయి. ఈ యొక్క గ్రహణకాల సమయం నందున్న దోషములు కూడా పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ గ్రహణకాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. గర్భిణీ స్త్రీలు కూడా అనవసరమైనటువంటి అపోహలకు పోకండమ్మా. దానాలు కూడా ఎలా చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఇచ్చాను, అవి దానంగా చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.